హాయ్ అండి. ముందుగా అందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. నమస్కారాలండి. తెలంగాణలో ఈరోజు జరిగిన dsc ఎగ్జామ్లో జీకే అండ్ కరెంట్ అఫైర్ నుంచి ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయి, జీకే అండ్ కరెంట్ అఫైర్ నుంచి ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చాయి, అదేవిధంగా 18వ తారీఖు కావచ్చు, 19వ తారీఖు కావచ్చు, ఈ రెండు రోజులు జరిగిన జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి ఈ రోజు జరిగిన కరెంట్ అఫైర్ అండ్ జీకే కూడా చాలా దగ్గర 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 సమాధానాలు అనేవి మనకి క్వశ్చన్స్ అనేవి రావడం జరిగింది. అదేవిధంగా నాకు తెలిసి ఈ టైప్ ఆఫ్ ఏ స్టాటిక్స్ అనేది ఈ టైప్ ఆఫ్ ఏ ఆగస్టు 5th వరకు జరుగుతాయి కదండి. ఆగస్ట్ 5th వరకు జరిగే ప్రతి ఎగ్జామ్లో కూడా ఈ ప్యాటర్న్ నుంచి జీకే అండ్ కరెంట్ అఫైర్ సంబంధించి ఈ ప్యాటర్న్ నుంచి క్వశ్చన్స్ రావడానికి అవకాశం ఉంది. ఎక్కువగా స్టాక్ జీకేలో అడగడం జరుగుతుంది. కరెంట్ అఫైర్ దాన్ని బేస్ చేసుకుని లింక్ చేసుకుని అడగడం జరుగుతుందని అభ్యర్థులు చెప్పడం జరుగుతుంది. సో మనము ఈ 20th జరిగిన dsc ఎగ్జామ్లో వచ్చిన జీకే అండ్ కరెంట్ అఫైర్ కనుక మనం చూసుకున్నట్లయితే International Women Day theme, International Women Day theme అనేది అడగడం జరిగింది. యాక్సలరేషన్ ప్రోగ్రెస్ అనేది invention women, invention women, invention women, invention women. So International Women Day theme invention women. So themes కూడా మీరు చూసుకోండి, ఎందుకని మంచిది. సో నిన్న మొన్న అయితే ఆ థీమ్ గురించి అయితే ఎలాంటి ప్రశ్న అనేది రాలేదు. సో ఈరోజు థీమ్ గురించి సో అడగడం జరిగింది. సో థీమ్స్ కూడా ఏమైనా ఉంటే చూసుకోండి. అదేవిధంగా ISA head quarters, ISA head quarters ఎక్కడుందండి? గురుగ్రామ్, హర్యానా. గురుగ్రామ్ హర్యానాలో ఉంది. హర్యానా గురుగ్రామ్లో ఉంది. సో అదేవిధంగా చూసుకుంటే NIOH head quarters, NIOH head quarters Ahmedabad, Ahmedabad. ఈ విధంగా హెడ్ క్వార్టర్స్ మీద మనకి 2 క్వశ్చన్స్ రావడం జరిగిందండి. హెడ్ క్వార్టర్స్ మీద మనకి 2 క్వశ్చన్స్ రావడం జరిగింది. సో తప్పనిసరిగా హెడ్ క్వార్టర్స్ని టచ్ చేస్తున్నాడు కాబట్టి దానికి సంబంధించి సో ఆగస్ట్ 5th వరకు చూద్దాం, అడిగే ఛాన్స్ ఉంటుందని అనుకుంటున్నాం. సో హెడ్ క్వార్టర్స్ మీరు చూసుకొని వెళ్తే చాలా చాలా మంచిది. అదేవిధంగా ఏషియన్ స్పోర్ట్స్ ఈవెంట్స్ సంబంధించి క్వశ్చన్ అనేది అడగడం జరిగింది. సో ఆప్షన్స్ అనేవి మనకు తెలియదు. యాక్చువల్గా స్పోర్ట్స్ మీద మొదటి నుంచి అడుగుతున్నాడు. మొదటి రోజు అనుకుంటా కుస్తీ పోటీలకు సంబంధించి భారతదేశంలో ఎప్పుడు అవార్డు వచ్చింది మన స్టేట్లో? నాకు తెలిసి కుస్తీ పోటీలు అనేది తమిళనాడులో జరుగుంటాయి. సో కుస్తీ పోటీకి సంబంధించి, అదేవిధంగా ఒలింపిక్స్కి సంబంధించి, సో ఒలింపిక్స్కి సంబంధించి, అదేవిధంగా కుస్తీ పోటీకి సంబంధించి, ఇలాంటి స్పోర్ట్స్ ఈవెంట్స్ సంబంధించి క్వశ్చన్ అనేది ప్రతిరోజు వస్తుంది. సో తప్పనిసరిగా దానికి సంబంధించిన ప్రశ్నల సరళిని మీరు చదువుకొని వెళ్తే సో ఒక ప్రశ్న అనేది మీకు యూజ్ అవుతుంది. అదేవిధంగా మార్కు కలిసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా టీకా వలన తగ్గే వ్యాధి, ఆప్షన్స్ మనకు తెలియదు. టీకా వలన తగ్గే వ్యాధి, సో ఈ వ్యాధులకు సంబంధించి కూడా మీరు చూసుకోండి. టీకా వలన తగ్గే వ్యాధి కామెంట్లో చెప్పండి, ఏం ఆప్షన్స్ ఇచ్చాడు అనేది మీకు తెలుస్తుంది కాబట్టి. సో వాటర్ ఎక్కువగా అవసరమయ్యే పంట అనేది అడగడం జరిగిందండి. వాటర్ ఎక్కువగా అవసరమయ్యే పంట, సో ఆప్షన్లో వరి ఉంటే మాత్రం వరికి వాటర్ అనేది ఎక్కువగా అవసరం. మరి ఆప్షన్లో ఎలా ఇచ్చాడో తెలియదు. సో అది కూడా మీరు కామెంట్లో పెడతారని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ కట్టబోయే స్కూల్ యొక్క విస్తీర్ణం అడిగాడండి. కట్టబోయే స్కూల్ యొక్క విస్తీర్ణం, అలా ఏ టైప్ ఆఫ్ స్కూల్స్ అనేది సో మనకైతే తెలియదు. ఏ విధంగా ఇలాగ ఆప్షన్స్ ఇచ్చారనేది సో మీరు కామెంట్లో అయితే పెట్టండి. తెలంగాణ గవర్నమెంట్ కట్టబోయే స్కూల్ యొక్క విస్తీర్ణము అనేది ఈ టైప్ ఆఫ్ అడగడం జరిగిందంట. సో అదేవిధంగా మోదీ వెరీ వెరీ ఇంపార్టెంట్. మోదీ అనేది మోదీ ఫిబ్రవరి లాంచ్ చేసిన స్కీమ్ అంట. మోదీ ఫిబ్రవరిలో లాంచ్ చేసిన స్కీము. అసలు మోదీ గురించి మనం తప్పనిసరిగా చదువుకునే అవసరం. మోదీ ఏ దేశాలు వెళ్తున్నారు, ఈ ఇతనికి సంబంధించింది ఏ డీటెయిల్ ఉన్న కరెంట్ అఫైర్స్ సంబంధించి అప్ టు డేట్ మనం చాలా తరువుగా ఉండాలి. మోదీకి సంబంధించిన ప్రశ్న అనేది ప్రతి DSCలో రావడానికి అవకాశం ఉంది కాబట్టి మోదీకి సంబంధించి తప్పనిసరిగా ఫిబ్రవరిలో లాంచ్ చేసిన స్కీమ్ ఏంటనేది సో అడిగారు, అది మీరు కామెంట్లో తెలియజేస్తారని. అదేవిధంగా సుదర్శన సేతు గురించి కూడా సో ఒక ప్రశ్న అనేది అడగడం జరిగిందంటే సుదర్శన సేతు ఎలా అడిగాడు అనేది దయచేసి ఈ సుదర్శన సేతుకి సంబంధించి మీరు కామెంట్ పెట్టండి. అదేవిధంగా ఎలక్షన్కి సంబంధించి ఒక ప్రశ్న అనేది అడగడం జరిగింది. ఎలక్షన్కి సంబంధించి మొన్న కూడా అడిగాడు. సో ఇప్పటివరకు అన్ని స్టేట్లు ఎలక్షన్ జరిగినాయి కదా, సో అదేవిధంగా సాధారణంగా ఎలక్షన్ జరిగినాయి. అదేవిధంగా ఎక్కువ పర్సంటేజ్ నమోదు చేసుకున్న స్టేట్ ఏదని అడిగాడు. అదే మన ఆంధ్రప్రదేశ్ అయితే మాత్రం, సో ఆంధ్రప్రదేశ్ అయితే మాత్రం 80.66% అనుకుంటా. తెలంగాణ పర్సంటేజ్ని కూడా మీరు మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ఎంత పర్సంటేజ్ని ఓటుని నమోదు చేసుకుంది, సో మీరు కామెంట్లో తెలియజేస్తారని. అదేవిధంగా ఇదండి, ఈ విధంగా dsc ప్యాటర్న్ అనేది ఉంటుంది. తప్పనిసరిగా హెడ్ క్వార్టర్స్ చూసుకోండి, అదేవిధంగా స్పోర్ట్స్ సంబంధించి చూసుకోండి. అదేవిధంగా తెలంగాణ గవర్నమెంట్ మీద తెలంగాణకు సంబంధించిన సో తప్పనిసరిగా మీరు చూసుకోండి. అదేవిధంగా మోదీకి సంబంధించి చూడండి, అదేవిధంగా ఎలక్షన్ సంబంధించి కూడా మీరు చూడాలి. సో ఈ 20th DSCలో అడిగిన జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇంకేమైనా ఉంటే నేను మర్చిపోయి ఉంటే సో మీ దగ్గర నుంచి వాటి యొక్క సంబంధించిన ఆ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని మీరు కామెంట్లో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దయచేసి ఈ వీడియో చూసి అలా వెళ్ళిపోవద్దు. ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఆగస్ట్ 5th వరకు ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి చాలామంది అభ్యర్థులు ఉంటారు, మీ తోటి అభ్యర్థులు, ఛాత్రోపాధ్యాయులు, వాళ్ళకి ఈ వీడియో చేరడం వల్ల సో కొంతవరకు బెనిఫిట్ జరుగుతుంది. సో ఏ విధంగా ప్రిపేర్ అయితే బాగుంటుంది, ఏ విధంగా ఉంటుందని వాళ్ళకు కూడా ఒక అవగాహన వచ్చి ఒక టెన్షన్ అనేది వాళ్ళ మైండ్లో నుంచి చెదిరిపోవడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ మైండ్లో నుంచి ఆ టెన్షన్ అనేది ఉండదు. ఓ ఓకే ఓకే మనకు తెలిసినవన్నీ వస్తాయని చెప్పేసి చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో దయచేసి ఈ వీడియోని అలా చూసి వెళ్ళిపోవద్దు, ఒక్క లైక్ చేయండి. Like, share, comment and subscribe. VZM FAMOUS TV, నేను మీ సత్య. జై హింద్.